కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదైన సందర్భంగా విజయవాడలోని షాప్ కార్యాలయం నందు ఏపీ షాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు కార్యాలయం నందు కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. క్రీడా రంగంలో అనేక పాలసీలు తీసుకొచ్చి క్రీడాకారులకు నూతన ఉత్సాహం నింపారని క్రీడాకారులు ముఖ్యమంత్రికి, ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా ఏడాది పూర్తి చేసుకుంది. ఈ అంశం నేపథ్యంలో కూడా మనతో మాట్లాడడానికి శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏడాది పూర్తి అయిపోయింది, దీనికి సంబంధించిన ప్రధానంగా ఎటువంటి అంశాలు తీసుకొస్తారు?
ప్రధాన అంశాలు ఒకటి, ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, అల్లర్లు లేవు. అయితే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చినాక అల్లర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఆకృత్యాలు లేవు, నిర్బంధాలు లేవు, మహిళలను ఇబ్బంది పెట్టే పని లేదు, మీడియాని ఇబ్బంది పెట్టే లేదు, ప్రజాస్వామ్యం పరిరక్షణ జరుగుతుంది. ఇది మొదటి. ఈరోజు మీ శాప్ కార్యాలయంలో కూడా ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. గతంలో మీరు ఒక జర్నలిస్ట్, మీరు ఏ సందర్భంలో అయినా శాప్ కార్యాలయానికి వచ్చిపోయిన దాఖలాలు ఉన్నాయా? అదే ఉదాహరణ. ఇది కూటమి ప్రభుత్వం. అట్టని మేము కాళ్ళు ఎగరేసి తిరగడం లేదు, మాకేం గర్వం లేదు. సంవత్సరం పూర్తి చేసాం సూపర్ అని మేము అనుకోవడం లేదు. మంచి చేయడానికి నిరంతరం శ్రమిస్తాం. ప్రజల కోసమే ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. ఈరోజు 5 సంవత్సరాలు ఆకలితో బతికిన పేదలకి ఈరోజు 5 రూపాయలకి అన్నం పెట్టే కార్యక్రమం మళ్ళీ పునఃప్రారంభించాం. ఈరోజు ఒక బిడ్డకే ఇస్తున్న అమ్మఒడిని తల్లికి వందనం పేరుతో ఈరోజు అందరికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఏదైతే గ్యాస్ సిలిండర్లకి డబ్బులు కట్టలేక ఇబ్బంది పడతారో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాలు పెట్టాం. దాంతోపాటు 20 లక్షల ఉద్యోగాలకు శ్రీకారం చుట్టే కార్యక్రమం కూడా ఈరోజు పారిశ్రామికంగా ఈరోజు పరుగులు తీసే కార్యక్రమం పెట్టాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న పరిశ్రమలన్నీ వెళ్ళిపోతే అన్ని తరిమేస్తే అవినీతి కూపంలో మారిపోయింటే వాటన్ని రిక్వెస్ట్ చేసి మళ్ళీ గాలిలో పెట్టే కార్యక్రమం తీసుకొస్తాం. 5 సంవత్సరాలు డిఎస్సి ఇస్తానని చెప్పి మోసం చేస్తే ఈరోజు చెప్పిన మాట ప్రకారం సంవత్సరం లోపల డిఎస్సి ఇచ్చి ఎగ్జామ్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. వాళ్ళు కూడా ఆగస్టు నాటికి వాళ్ళు వెళ్తారు. ప్రక్షాళన విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసాం, అన్ని వ్యవస్థలో ప్రక్షాళన చేసాం, రోడ్లు వేస్తున్నాం, సంక్షేమం అందిస్తున్నాం, అభివృద్ధి వైపు పరిగెత్తిస్తాం. ఆగిపోయిన అమరావతిని మళ్ళీ పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు ఒక పక్క అన్ని కార్యక్రమాలు చేసుకుంటూనే ఒక స్పోర్ట్స్ కల్చర్ తీసుకొని వచ్చాం, టూరిజం కల్చర్ తీసుకొని వస్తున్నాం, సాంస్కృతికంగా ఆధ్యాత్మిక అన్ని ఒక రాష్ట్రానికి ఏమి కావాలో అన్నీ చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. అయితే ఇంకా చేయాల్సినట్టు చాలా ఉన్నాయి, వాటి మీద దృష్టి సారిస్తున్నాం. 4,000 రూపాయలు పెన్షన్ అంటే చిన్న విషయం కాదు, అది మనం చేస్తున్నాం.
ఈరోజు 15,000 రూపాయలు బెడ్డెట్కి ఇస్తున్నాం, 6,000 రూపాయలు వికలాంగులకు ఇస్తున్నాం, విడో పింఛన్ ఇస్తున్నాం, ఇంటికి పోయి ఇస్తున్నాం, ప్రజలకు మంచి చేస్తున్నాం. గతంలో దోపిడీదారులు, భూ కబ్జా కోరులని అరెస్ట్ చేపిస్తున్నాం. ఇవి కాకుండా శాండ్ ఫ్రీగా ఇచ్చాం. గతంలో లిక్కర్ పేటలో వందల కోట్లు దోచేస్తే ఆ లిక్కర్ వ్యవస్థను ప్రక్షాళన చేసి ఈరోజు నాణ్యమైన మందు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అది కూడా తగ్గించి, షాపులు తగ్గించి, కుదించి మద్యాన్ని కూడా మేము ఎంకరేజ్ చేయడం. అయితే ఉన్న పరిస్థితుల్లో ప్రజలు కోరుకుంటున్నప్పుడు దాన్ని ఎలా సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. ఒకటి కాదు, రెండు కాదు, పోలవరాన్ని పూర్తి చేసే కార్యక్రమానికి తీసుకు 27 నాటికి పోలవరం కూడా పూర్తయ్యే కార్యక్రమం పెట్టాం. ఇవన్నీ చేస్తున్నాం. అయితే నికృష్టులు, నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి రోడ్డుకి ఎక్కుతున్నాడు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రాడు, కానీ బుద్ధి లేని పనులన్నీ చేస్తున్నాడు, దౌర్జన్యాలు చేపిస్తున్నాడు, అకృత్యాలు చేపిస్తున్నాడు, అరాచకాలు చేపిస్తున్నాడు. మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడికి వచ్చినా ఉన్మాదుల్లాగా తయారయ్యారు. గంజాయి డ్రగ్స్ వాళ్ళు పరామర్శించడం ఏందండి? ఇతను మనిషా పశువా? మేము అడుగుతున్నాం సూటిగా, ఏం పర్లేదు, మేము అడుగుతున్నాం. ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళని, గంజాయి తీసుకునే వాళ్ళను, డ్రగ్స్కు బానిసలైన వాళ్ళని, ప్రజలను ఇబ్బంది పెట్టే వాళ్ళని నువ్వు పరామర్శిస్తావా అని అడుగుతున్నావు. ఆడవాళ్ళని దూషిస్తారా? నీచంగా మాట్లాడతారా? అమరావతి పరిసర ప్రాంతాలంటే విజయవాడలో మీరు కూడా ఉన్నారు, మీ ఇంట్లో కూడా కుటుంబం ఉంది, నా ఇంట్లో కుటుంబం ఉంది, జగన్మోహన్ రెడ్డి కుటుంబం కూడా ఏడే ఉంది కదా, ఇంకెక్కడికి పోయింది? మరి ఎవరినన్నిట్టు ఏం మాట్లాడుతున్నారు? ఇంత దరిద్రమైన ఆలోచనలు, ఇంత నీచమైన ఆలోచనలు. ఒకటి, ఈ రాష్ట్రం బాగుండాలంటే ఆ పార్టీ ఉండకూడదండి. ఆ పార్టీ ఉన్నంతకాలం ఈ సమస్యలే. కూకటి వేలతో మన ప్రజలు వేస్తే ప్రజలు వేసిన ఓటు కూడా వెనుపోటుతనంగా మార్చిన నికృష్టమైన నాయకత్వం ఏదైనా ఉందంటే ఆ వైసీపీ నాయకత్వం. ఇంత దరిద్రంగా, ఇంత నీచాతి నీచంగా, అసలు ప్రజానాయకుడు ఉండాల్సిన ఒక్క లక్ష్యం కూడా లేని నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన కో బ్యాచ్. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి నాకు తెలిసి ఆ పార్టీని భూస్థాపితం చేసేదానికి జగన్ పక్కన ఉన్నట్టున్నాడు. ప్రతిపక్షంగా లేకపోతే అధికారంలో మేము ఉన్నాం, ఇలాంటి మాకు రాజకీయంగా అడ్వాంటేజ్ అవుతాయం, కానీ సమాజ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఇలాంటి వ్యక్తులు అయితే ఉండకూడదు. వీళ్ళంతా జైల్లో కూడా కరెక్ట్ కాదు, అసలు భూమి మీద ఉండకూడదని కోరుకుంటాం.
సార్, చివరికి ఒకే ఒక్క ప్రశ్న సార్. కేవలం 2024 ఎన్నికల్లో 11 అంటే 11 సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న పొదిలి పర్యటనలో కూడా టీడీపీ మహిళా కార్యకర్తల మీద రాళ్లు రువ్వడం, వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి రెచ్చగొట్టడం అనేది ఏ విధంగా చూస్తారు?
వాళ్ళ కార్యకర్తలు కాదండి, మమ్మల్ని ఇంత నీచంగా మాట్లాడావు, ఇది తగునా నీ నాయకత్వానికి అని చెప్పి వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన తెలియపరిచేదానికి వెళ్ళారు. తెలియపరిచేదానికి అసలు నేను చెప్పాను కదా, గంజాయి batch, blade batch, drug batch, ఈ దేశంలో ఎంత నీచాతి నీచమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఏవైతే అనుకుంటామో వాళ్ళందరూ ఆ పార్టీలో చచ్చున్నారు కదా.
వాళ్ళే కదా అక్కడ చేస్తూ ఉండేది ఈ పనులన్నీ. మహిళలను చూడలేదు వాళ్ళే, వైసీపీ తెలుగుదేశం కార్యకర్తలు కాదు వాళ్ళు, వాళ్ళు ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అక్కడ పోయిన వాళ్ళంతా వాళ్ళు అడిగారు, నీటి మాట్లాడడం కరెక్ట్ కాదని. వాళ్ళ భావ వ్యక్తీకరణ, వాళ్ళ పార్టీ వాళ్ళ డీజీపీ ఒకప్పుడు చెప్పారు కదా గౌతమ్ సభ, ప్రజాస్వామ్యంలో భావ వ్యక్తీకరణ ఉంటుందని. మరి నిన్న చెప్పులతో రాళ్లతో పోలీసుల మీద దాడి చేశారు. ఎంత ఉన్మాదుల్లాగా తయారయ్యారంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కటకటాలు చూస్తారు. ఇప్పుడు ఆ మాట్లాడిన వాళ్ళు లోపలికి వెళ్ళారు, దాన్ని ప్రోత్సహించేవాడు కూడా లోపలికి తొందరలో వెళ్తున్నాడు. ఇట్లా వ్యవస్థలను నడుపుతున్న వాళ్ళు కూడా తొందరగా వెళ్తారు. ఒకటైతే వాస్తవం, ఇది పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ.
ఓకే.